హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నందాస్ నిధి రచించిన వారు హిమబిందు రామకృష్ణ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. జగదీష్ గారి పక్కనే కూర్చున్న శర్వాణి గారి అంతరంగ వేదన. ఇంత దుర్మార్గంగా ఎప్పుడు ఎలా మారిపోయావు జిత్తు? ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకునే ముందు నీ తల్లి కూడా అలాంటి ఆడదే అని గుర్తుకు రాలేదా? వేదు నీకెప్పుడు ఏం అన్యాయం చేశాడనిరా వాడి మీద ఇంత కక్ష కట్టావు? నివేదిత ఏం మంచిదిరా ఆ పిల్ల, ఎంత అమాయకురాలు. అలాంటిది తన మీదకి ఇంతటి పాతకానికి ఎలా ఒడిగట్టావురా? అప్పుడప్పుడు మీ డాడీ అంటూనే ఉండేవారు, వీడు మనకి తెలియకుండా ఏదో చేస్తున్నాడు అనిపిస్తుందని. మీవన్నీ వట్టి అనుమానాలే అని ఆయన మాటలు నేనే కొట్టిపారేసేదాన్ని. ఒక్కసారైనా ఆయన మాటలు పట్టించుకొని నిన్ను గమనించుకొని ఉండుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. నాలుగైదు సార్లు నీ రూమ్లో వింతగా ఉన్న సిరంజీలు, చిన్న చిన్న వైట్ పౌడర్ ప్యాకెట్లు చూసి ఏదో తేడాగా అనిపించి అవేంటని అడిగితే ఆ సిరంజీలు కొత్త రకం ఇంజెక్షన్లని, ఆ ప్యాకెట్లు ఎలక్ట్రల్ పౌడర్ అని చెప్పి నన్ను నమ్మించి పిచ్చిదాన్ని చేసావన్నమాట. ఏం తక్కువ చేశాంరా నీకు? ఎందుకు ఇలా తయారయ్యావు? నేను ఇలా చేస్తున్నానని తెలిస్తే అమ్మా నాన్న ఏమైపోతారోనని ఒక్కసారి కూడా అనిపించలేదా? సాగినంతకాలం నీ ఆటలు బాగానే సాగాయి. ఇప్పుడు ఒక్కసారిగా చేసిన పాపాలు పండి జైలు పాలయ్యావు. ఏం సాధించావురా వీటి వల్ల? మాకు కడివెడు దుఃఖం మిగిల్చడం తప్ప. ఇన్నేళ్లుగా ఒకే కుటుంబంగా జీవించిన మన రెండు కుటుంబాల మధ్య పెద్ద అడ్డుగోడ కట్టేశావు జిత్తు. ఇప్పుడు నందిని పెద్దమ్మతో ఏ ముఖం పెట్టుకుని మాట్లాడగలనరా నేను? ఆవిడకి ఏదైనా కష్టం వస్తే నాతో చెప్పుకునేది. ఇప్పుడు నా కొడుకు వల్లే తనకి ఏర్పడిన కష్టం ఎవరితో చెప్పుకుంటుంది ఆ పిచ్చి తల్లి? తలదించుకొని ఆవిడలో ఆవిడే బాధపడుతూ కళ్ళ నుండి ఎడతెరిపి లేకుండా జారుతున్న కన్నీళ్ళని తుడుచుకున్నారు. నివియే తనకి కాబోయే కోడలని ఎంతగానో మురిసిపోయే నందిని గారు తన పక్కనే కూర్చున్నా కనీసం తలెత్తి ఆవిడని చూసే ధైర్యం కూడా చేయలేకపోయారు. నందిని గారి మనస్థితి తన కొడుకు కారణంగానే నివి గర్భవతి అయిందనే విషయం యాక్సెప్ట్ చేయడానికి మనసుకి కష్టంగా ఉంది. చిన్న వయసులోనే నివి పడిన కష్టాలు, బాధలు, అనుభవించిన ఒంటరితనం ఆవిడకి కళ్ళ ముందు మెదిలి గుండె తరుక్కుపోయింది. కొడుకుతో సమానం అనుకున్న జిత్తు తనకి కాబోయే కోడల మీద వేయకూడని నింద మోపాడని ఒక పక్క బాధగా ఉన్నా వాడిని అలాంటి పని చేయమని పురమాయించింది స్వయాన తన భర్తే అని తెలిసేసరికి ఆవిడకి గుండె ముక్కలైపోయిన భావన. వేదు డయాస్ మీద నుండి మాట్లాడుతూ నివి జీవితం నాశనం అయ్యేలా చేయాలని చెప్పిన పెద్ద మనిషి కూడా మన మధ్యే ఉన్నారు అంటూ మండే అగ్నిగోళం లాంటి కళ్ళతో తన తండ్రి వైపు మిల్లీ సెకండ్ పాటు చూసిన అసహ్యమైన చూపు ఆవిడ చూపు దాటిపోలేదు. అప్పుడే ఆవిడకి డౌట్ వచ్చింది. ఎప్పుడైతే గౌరీశ్వర్ గారు తనకి తానుగా నివి దగ్గరికి వెళ్ళి తనని క్షమించమని దీనంగా అడిగారు. అప్పుడు పూర్తిగా కన్ఫర్మ్ అయిపోయింది. అది మొదలు ఆవిడ మనసు భారంగా మారిపోయింది. నివిని తన కోడలుగా భావించినందుకు మాత్రమే కాదు, సగటు ఆడదానిగా ఆవిడ మనసు మెదడు నివి పరిస్థితిలోకి వెళ్ళిపోగా ఆవిడ శరీరంలో నిలువున ప్రకంపనలు రేగాయి. ఒక్కసారిగా మెదడు మొద్దువారిపోయింది, మనసు స్తంభించిపోయింది. ఒకలాంటి దిగ్భ్రాంతిలోకి లోనయ్యారు. కానీ ఆవిడకు అర్థం కాని అంతుపట్టని విషయం ఒక్కటే, కేవలం ఒక్క సంఘటనకే తన భర్తలో అంత సులువుగా మార్పు సాధ్యమా? నివిని అంత దీనంగా క్షమాపణ ఎందుకు కోరినట్టు? ఆ వరుసలో అందరికంటే చివరన కూర్చున్న వ్యక్తి జిత్తు ఆడిన నాటకానికి అసలు సూత్రధారి అయిన గౌరీశ్వర్ గారు. ఆయన అంతరంగం మాత్రం అక్కడున్న అందరికీ భిన్నంగా ఉంది. చేతులు కట్టుకుని కుర్చీలో వెనక్కి జారబడి కూర్చొని అప్పటిదాకా వేదు నిలబడి మాట్లాడిన డయాస్ మీదున్న పోడియం వైపే ఉంది ఆయన చూపు. ఎప్పుడు రెప్ప వేస్తున్నారో కూడా తెలియని విధంగా సూటిగా అటే స్థిరంగా ఉన్నాయి ఆయన కళ్ళు. ఆయన్ని కాస్త గమనిస్తే ఆయన చూపు అటే ఉన్నా ఆయన ఆలోచనలు అక్కడ లేవు. ఏదో దీర్ఘ ఆలోచనలో ఉన్నారని ఇట్టే తెలిసిపోతుంది. కానీ అది గమనించే స్థితిలో అక్కడ ఎవ్వరూ లేరు. ఎవరి ఆలోచనల్లో వారు తలమునకలు అవుతున్నారు. ఆది ఒడిలో కూర్చొని అంతా చూస్తున్న డాలీకి జరిగింది తెలియదు, జరుగుతున్నది తెలియదు. అర్థం చేసుకోగలిగే వయసు, పరిణతి రెండూ లేవు. అక్కడ అంతమంది ఉన్నా ఎవరూ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో ఆ పసి మనసుకి ఏం అర్థం కాక చూసి చూసి విసుగొచ్చింది. పైగా అక్కడ తన మమ్మీ కానీ, ప్రాణమైన డాడీ కానీ, అలవాటైన అర్పి అత్త కానీ, ఆడించే రఫీ ఆంటీ కానీ కనిపించకపోవడంతో ఏదోలా ఉంది. ఆది మామ కాస్త అలవాటే కానీ ఆమె ఎక్కువ అర్పి అత్త దగ్గరే ఉండటంతో అంత ఎక్కువ అనుబంధం లేదు. ఐస్ క్రీమ్స్ ఇప్పిస్తాడని ఇష్టం అంతే. చాలాసేపటి నుండి మమ్మీ డాడీ కనిపించక దుఃఖం పొంగుకొస్తుంటే తన బుడ్డి చేతితో నిదానంగా ఆది చేతి మీద తట్టి, ఆది మామ మమ్మీ కావాలి అని ఏడుపు గొంతుతో అంది. అప్పటికి కానీ ఆలోచనల నుండి తేరుకోలేదు ఆది. అతని పక్కనే ఉన్న శైలు కూడా, డాడీ మమ్మీ బయటికి వెళ్ళారు తల్లి, వచ్చేస్తారు ఆమె బుగ్గన సున్నితంగా ముద్దాడి చెప్పాడు. తన తల్లిదండ్రులు తనని తీసుకువెళ్లకుండా తనని వదిలేసి వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళారని తెలిసేసరికి ఈసారి దుఃఖం అస్సలు ఆగలేదు. డాలీ మమ్మీ కావాలి కళ్ళ వెంబడి జలజలా కన్నీళ్లు రాలగా వెక్కుతూ చెప్పింది. ఏడవకూడదురా, వచ్చేస్తారు, మనం కూడా బయటికి వెళ్దామా? ఎరుపెక్కిన పాలుగారే చెక్కిళ్ళు తుడుస్తూ అడిగాడు శైలు. తల అడ్డంగా ఊపుతూ పెదవ కిందికి విరిచి కన్నీళ్ళ ఫ్లో ఎక్కువ చేసేసింది బుడ్డి పాప. అచ్చో బంగారం, అలా ఏడవచ్చా? పద మనం వెళ్ళి ఐస్ క్రీమ్ తిందాం అంటూ ఆమె కన్నీళ్లు తుడిచి ఆమెను ఎత్తుకొని పైకి లేచి బయటకు నడిచాడు ఆది. అతనితో శైలు కూడా.
డాలీని తీసుకుని ఆది, శైలు క్యాఫ్టేరియాకి వెళ్ళారు. బుట్టి పాపకి చాకోబార్ ఇప్పించి వాళ్ళిద్దరూ చెరొక కాఫీ తీసుకుని ఒక టేబుల్ మీద పాపను కూర్చోబెట్టి ఇద్దరూ చైర్స్లో కూర్చున్నారు. ఏడుపుకి కాస్త టెంపరరీ బ్రేక్ ఇచ్చి ఐస్ క్రీమ్ లాగించే పనిలో పడింది డాలీ. ఆమె బోరె బుగ్గని తన చూపుడు వేలితో స్మూత్గా పొడుస్తూ, డాలీ బంగారం నాకొక బయట ఇవ్వవా చిన్న పిల్లాడిలా అడిగాడు శైలు సరదాగా. తినేదల్లా ఆగి శైలు వంక ఓసారి చూసి తల తిప్పి చేతిలోనే బార్ని ఓసారి చూసుకుని మళ్ళీ శైలుని చూసి, ఇది ఎంగిలైపోయింది బాబాయ్, నువ్వు వెళ్ళి ఇంకోటి తెత్తుకో అని ముద్దు ముద్దుగా చెప్తుంది. నా తల్లే, ఎంత చక్కని ఐడియా ఇచ్చావమ్మా, నీకంటే మీ ఆది మామ కొనిపెట్టాడు, నాకెవరు కొనిస్తారు? తల ఓ మాదిరిగా స్లాంట్గా పెట్టి బుగ్గ మీద మరో చేతి చూపుడు వేలితో రెండుసార్లు ట్యాప్ చేసుకొని ఏదో ఐడియా వచ్చినట్టుగా మెరిసే కళ్ళతో చూసి, నా దాలిని అడుగు కొంతాలు నీకులా, నా దాలి చాలా మంచి దాలి అంటూ, నా డాడీని అడుగు కొంటారు నీకు కూడా అంటూ తన భాషలో చెప్తుంది. రెండు చేతులు వైడ్గా చాపి మరీ చెప్పింది తన డాడీ చాలా మంచి డాడీ అని. చాలా అనే మాటను సాగదీసి మరి ఆమె మాటలు విని నవ్వుకుంటూ కాఫీని ఆస్వాదించే పనిలో ఉన్నాడు ఆది. ఆమెను ఉడికించడానికి నీ డాడీ ఏం కాదు మా అన్నయ్య అన్నాడు శైలు బింకంగా. నా దాలి ఐస్ క్రీమ్ తినడం ఆపేసి మరి ఒక చెయ్యి గుండె మీద పెట్టుకుని సీరియస్గా చెప్పింది. కాదు మా అన్నయ్య శైలు స్థిరంగా చెప్పాడు. ఒరేయ్ ఇప్పుడు నువ్వు మళ్ళీ వాళ్ళ నాన్నని గుర్తు చెయ్యకు, ఏడుస్తుంది అని ఆది అనేంతలోనే వా అంటూ గట్టిగా రాగం అందుకుంది డాలీ. ఇద్దరు ఎంత సముదాయించినా అస్సలు ఆపలేకపోయారు. దాలి నా దాలి నా దాలి అంటూ ఇంకా గట్టిగా ఏడ్చింది. నీ డాడీయే తల్లి, నీ డాడీయే, నేను సరదాగా అన్నాను బంగారం ఏడవకు. శైలు ఎంత మొత్తుకున్నా ఉపయోగం లేకుండా పోయింది. శైలు వీపు మీద ఒక్కటి చరిచి కుదురుగా ఉన్నదాన్ని కెలికి మరీ ఏడిపించావు కదరా బామ్మర్ది, ఇప్పుడు ఈ ఏడుపుని కంట్రోల్ చేయాలంటే మనకి చుక్కలు, వాటి దిక్కులు కూడా కనిపిస్తాయి. పాపని ఎత్తుకుని భుజం మీద వేసుకుని ఊరడిస్తూ అన్నాడు ఆది. వీపు చరుక్కుమనగా ఒక చేతిని వెనక్కి పెట్టి పాముకుంటూ, అబ్బా బావా నువ్వు డాక్టర్ అని నాకు తెలుసు, ఇంత గట్టిగా కొట్టి మరీ నన్ను నీ పేషెంట్ని చెయ్యక్కర్లేదు. నేనేదో సరదాగా అన్నాను బావా, మేమిద్దరం ఎప్పుడూ అలానే ఆడుకుంటాం కదా, కాకపోతే ఈ టైంలో వేదు అన్నయ్యని గుర్తు చేయకుండా ఉండాల్సింది ఆదితో అంటూనే, సారీ బంగారం నేను జోక్గా అన్నానురా, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా ఏడవకూడదు అని ఎంత నచ్చ చెప్పే ప్రయత్నం చేసినా డాలీ ఏడుపు ఆపకపోగా అంతకంతకు పెరిగింది. ఇప్పుడు ఏం చేద్దాం బావా అని అయోమయంగా అడిగాడు శైలు. ఈ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేయడం మన వల్ల కాదు, ఇమీడియట్గా కార్తీ హోమ్కి తీసుకెళ్దాం. మీ అక్క అర్పి, మా చెల్లి రఫీ ఎలాగోలా ఊరుకోబెడతారు పాపని.
ఆది చెప్పడం ఆలస్యం, వెంటనే పోర్టికోకి పరుగులాంటి నడకతో చేరుకొని కార్ స్టార్ట్ చేసి క్షణాల్లో ఆది ముందు ఆపాడు. అతనలా పావని ఎత్తుకునే కూర్చోగానే స్టార్ట్ చేసి మెరుపు వేగంతో రోడ్ల మీద పరిగెత్తించాడు. దారి పొడుగునా ఆది డాలీని ఊరడించే ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. హోమ్ దగ్గరికి వస్తుండగా ఒక చేతితో డాలీని పొదివి పట్టుకునే మరో చేతితో మొబైల్ తీసి అర్పీకి కాల్ చేశాడు గేట్ దగ్గరికి రమ్మని చెప్పడానికి. లిఫ్ట్ చేసిన అర్పి తను హోంలో లేను, మదర్తో కలిసి బయటకు వెళ్ళానని చెప్పి రఫీ కూడా తమతో పాటే ఉందని కొసమెరుపు ఇచ్చింది. దెబ్బకి నీరు గారిపోయి హోమ్ గేట్ ముందు నీరసంగా కారు ఆపాడు శైలు. బ్యాడ్ లక్, మనతో బ్యాడ్మింటన్ ఆడేసుకుంటుందా బామ్మర్ది, ఇప్పుడేం చేద్దాం బేలగా అడిగాడు ఆది. ఇంకా చేయగలిగేది ఏముంది బావా, వేదు అన్నయ్యకి కాల్ చేసి విషయం చెప్పడం, వచ్చాక అన్నయ్యతో నాకు అక్షింతలు పడడం తప్పదు, త్వరగా కాల్ చెయ్యి, ఇప్పటికే బుడ్డి పాప మొహం మొత్తం ఎర్రగా కందిపోయింది, ఏడ్చి ఏడ్చి అనవసరంగా నేనే ఏడిపించా బాధపడ్డాడు శైలు. అలా ఏం కాదులేరా, ఫీల్ కాకు, ఎప్పుడూ డాలీని నువ్వు అలానే సరదాగా ఆట పట్టిస్తుంటావు కదా, వేదు మీ డాడీ కాదు మా అన్నయ్య అని. కాకపోతే ఈసారి అప్పటికే పాప మూడాఫ్లో ఉంది, ఆ టైంలో నువ్వు అలా అనేసరికి ఏడుపు వచ్చేసినట్టుంది పాపం బంగారానికి అంటూ డాలీ వీపు మీద నిమురుతూనే వేదుకి డయల్ చేశాడు. అటు వేదు ఫోన్ లిఫ్ట్ చేశాక డాడీ మమ్మీ కావాలని డాలీ ఏడుస్తుందని ఊరుకోబెట్టడం తమ వల్ల కాక తాను శైలు కలిసి హోమ్కి తీసుకొచ్చామని, కానీ అర్పి రఫీ హోమ్లో లేరు, మదర్తో బయటికి వెళ్ళారని చెప్పాడు. మన ఫ్లాట్లో ఉంటాం, వీలైనంత త్వరగా వచ్చేయండి అని కూడా చెప్పాడు. డాలీ ఏడుస్తుందని తెలియగానే అక్కడ వేదు ముఖంలో రంగులు మారిపోయాయి. నివి పెళ్ళికి కానీ లివింగ్ టుగెదర్కి కానీ దేనికి ఒప్పుకోవట్లేదని, దానికన్నా డాలీ ఏడుస్తుందనే విషయమే అతనికి గుండెల్లో చెప్పలేనంత బాధని కలిగించింది. మరో ఆలోచన లేకుండా వచ్చేస్తున్నాం, కాసేపు మేనేజ్ చేయి అని చెప్పి కాల్ కట్ చేశాడు. నివికి చెప్తే ఆమె కూడా టెన్షన్ పడుతుందని విషయం చెప్పకుండా వెంటనే ఆమెను తీసుకొని అక్కడి నుండి బయలుదేరాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.